Happy new year, welcome to two thousand twenty five అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి అని కోరుకుంటూ పొద్దున్నే నేనైతే స్వామివారి దర్శనం చేసుకొని వచ్చాను. గోదాదేవి తిరుప్పావై కూడా చదివేశాము మేము టెంపుల్లో. అండి నేను అయితే మీ అందరి గురించి నేను స్వామిని ప్రే చేశాను. సర్వే జన సుఖినో భవంతు అని దీవించండి స్వామి అని కోరుకున్నాను. దోస్తులు, ఏదైతే మనము అందరి మంచిని కోరుకుంటామో మన మంచిని తప్పకుండా అందరూ కోరుకుంటారు, దేవుడు కూడా కోరుకుంటాడు. ఓకే, ఈ రోజులలో మన మంచి ఎవరు కోరుకుంటున్నారు అని మీకు అనిపించవచ్చు. మీ మీరు ఎన్నో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్నటి రోజు మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేటువంటిది మన జీవితంలో నుండి వెళ్ళిపోయిందనమాట. అంటే ఎస్, మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్లో మీరు ఎస్ మనం మంచిని కోరుకున్నా మన మంచి ఎవరు కోరుకుంటున్నారు అనేటువంటి ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు. ప్లస్ నేను నాకు దేవుడు ఉన్నాడు, నేను నా మంచి మనసుకి ఏ గిఫ్ట్ కావాలో అది స్వామివారు ఇస్తారు అని మీరు మీకు అలాంటి ఎక్స్పీరియన్స్ కూడా ఉండొచ్చు. సో నేనైతే ఒకటే నమ్ముతాను, మనస్ఫూర్తిగా మనం అందరి మంచిని కోరుకుందాం. తప్పకుండా మన మంచిని భగవంతుడు తప్పకుండా కోరుకుంటాడు. ఎవ్వరు కోరుకున్నా కోరుకోకపోయినా స్వామివారు మాత్రం అందరి కోసం నువ్వు ఆలోచించావే, నీ కోసం స్వార్థంగా నాకు డబ్బు కావాలి, నగలు కావాలి, నాకు పేరు కావాలి, ప్రఖ్యాతి కావాలి అని ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించలేదు అని అందరి గురించి గొప్ప మనసుతో ఆలోచించేటువంటి మన మనకు ఆ పేరు ప్రతిష్టలు ఎలా ఇవ్వాలో స్వామివారికి తెలుసు, ఇస్తారు. అండ్ ఇంకొకటి, హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మనమైతే తెలుగు సంవత్సరాది ఉగాది అని మన మొదటి రోజు, యుగానికి ఆది అయినటువంటి రోజు అని ఉగాదిని సెలబ్రేట్ చేసుకుంటాం. బట్ ఇది మనము ఇంగ్లీష్ క్యాలెండర్ ఫాలో అవుతూ ఉంటాం కదా. అదేంటి ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్, బ్యాంకింగ్ ఇయర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు అకాడమిక్ ఇయర్, ఎడ్యుకేషనల్ ఇయర్ ఉంటుంది కదా. అండ్ ఇప్పుడు పూర్వపు రోజులలో తిథి ప్రకారం, మాసం ప్రకారం పుట్టినరోజులు జరుపుకునేటువంటి వాళ్ళు. బట్ ఇప్పుడు మనము హ్యాపీ బర్త్డే అనేటువంటిది కూడా ఇంగ్లీష్ క్యాలెండరే ఫాలో అవుతూ ఉంటాం. తప్పు లేదండి, పెద్ద ప్రాబ్లం ఏమొచ్చింది.
ఎస్, వేరే వాళ్ళ ఆనందమే మన ఆనందంగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి అది ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఈ యొక్క ట్రెడిషన్ అనేటువంటిది పర్వాలేదు, వాళ్ళు ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన మన ఫ్యామిలీలో ఒకరి పుట్టినరోజు ఉంటుందండి. ఆ రోజు మన ఇల్లంతా, మన కుటుంబం అంతా పండగే కదా. మన చుట్టాలు బంధువులు కూడా మనకు ప్రేమతో, గౌరవంతో, అభిమానంతో హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తూ ఉంటారు కదా. ఇది కూడా అలాంటిదే. మన పక్కోడు ఆనందంగా ఉత్సవం జరుపుకుంటూ ఉన్నాడు, ఓకే పర్లేదు. ఆ యొక్క ఉత్సవాన్ని చూసి మనము ఎంజాయ్ చేయడమే కాకుండా వాళ్ళకి వత్తాసు పలుకుతే తప్పేంటి? అండ్ మన ఉగాది ఉగాది రోజు మనం చూస్తూ ఉంటాం. ఓకే, ఇప్పుడు చాలా విదేశాల నుంచి కూడా వచ్చి మన మన భారతీయ కోడళ్ళుగా ఎంతోమంది ఉన్నారు మహిళలు. వాళ్ళు మరి చక్కగా చీర కట్టుకొని మన ట్రెడిషన్స్ ఫాలో అవుతారు, మన టెంపుల్కి వస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే మనము తిరుపతికి కానీ ఇంకా ఏదైనా హిస్టారికల్ ప్లేసెస్ ఉంటాయి కదా, హిస్టారికల్ ప్లేసెస్ మేము ఎప్పుడు విజిట్ చేసినా కూడా అండి అక్కడ ఖచ్చితంగా అదర్ స్టేట్స్ వాళ్ళు వస్తూనే ఉంటారు. అంటే వాళ్ళతో మనం ఫోటో షూట్స్ తీసుకుంటాము, ఇలా ఉంటుంది కదండి. అలా మన దగ్గర మన గొప్పతనం వాళ్ళు గుర్తించుతున్నప్పుడు మనము కూడా వాళ్ళని ఎస్ మనకి ఇది మొదటి నుంచి ఉన్నటువంటి సంప్రదాయమే, ఎదుటోళ్ళ ఆనందమే మన ఆనందం, అంతే కదా అని చెప్పేసి నేనైతే అందరి మంచి, అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు చెప్తూ ఉంటా. అదే కోరుకున్నాను దోస్తులు. అండ్ ఏ ఏదైనా కోపం అనేటువంటిది ఆరోగ్యానికి ఎంత ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళకి అంత కోపం వస్తుందన్నమాట. అయితే ఆ కోపాన్ని ఎవరైతే కంట్రోల్ చేసుకుంటారో వాడే మనిషి అనమాట. అండ్ ఇంకొకటి, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏంటంటే ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఏం మాట్లాడకూడదు అనేటువంటి అని తెలియనటువంటి పీపుల్ చాలామంది ఉన్నారు. ఒక గ్రేట్ పొజిషన్లో ఉంటారు, బట్ వాళ్ళకి అది తెలియదు అనమాట. అలాంటిది కొంచెం వాళ్ళకి ఇవ్వు అని నేను స్వామివారిని రిక్వెస్ట్ చేశాను. ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఉంటారు, ఎస్ మనం ఎప్పుడూ ఉండము భూమి మీద. కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఎస్ ఎప్పటికీ నేనే రాజు రారాజు, అందరూ బానిసలాగా ఉండాలి అనుకుంటారు. అది తప్పండి, చాలా చాలా తప్పు. నా తదనంతరం ఇది ఎట్లా ఇక్కడ ఎవరు అందరికీ మన లాంటిది. ఇప్పుడు నేను ఏబిసిడీలు నేర్చుకున్నాను, అక్కడే నా నేనే నేర్చుకున్నాను, వీళ్ళందరికీ ఏబిసిడీలు రావద్దు అనుకుంటే తప్పు కదండి. మనం నేర్చుకున్నటువంటి ఏబిసిడీలు పక్కన వాడికి నేర్పియాలన్నమాట. నేర్పిస్తే ఏమవుతుందంటే మనం అట్లా నాలెడ్జ్ అనేటువంటిది జనరేషన్ జనరేషన్ పాస్ అవుతూ ఉంటుంది. అండ్ ఎవరైతే ఎస్, నాకు ఏబిసిడీలు వచ్చినాయి, పక్కనోడికి కూడా ఏబిసిడీలు నేర్పించాలి, వాడికి మనకు టఫ్ కాంపిటీషన్ ఇవ్వాలి. అలా అని ఇంకా వాడికి వస్తే అమ్మో నేను డల్ అయిపోతాను అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు కదా కొంతమంది. అది చాలా తప్పు అనేటువంటిది వాళ్ళకు జ్ఞానోదయం కలుగజేయ స్వామి అని నేను కోరుకున్నాను. ఇంకొకరు ఉంటారు, చాలా చాలా అంటే మనుషులు మంచోళ్ళే, నేను కాదన్ను, మనుషులందరూ మంచోళ్ళే, ఇంక్లూడింగ్ మీ అందరితో. మనం కూడా మనుషులకు అతీతులం కాదు కదా. భగవంతుడే మానవ రూపం దాల్చినప్పుడు కొన్ని ఇట్లా మనిషికి ఉన్నటువంటి సహజ గుణాలు అనేటువంటివి చూపించాడనమాట. ఆయన మానవ రూపం ఎత్తినప్పుడు భగవంతుడు, ఇంకా మనం ఎంత అయితే మనుషులు అనేటువంటి వాళ్ళు కొన్ని వాళ్ళకు అన్నీ మంచి వాళ్ళే, మంచి మనసు అనేటువంటిది, ఆ యొక్క సెల్ఫిష్నెస్ అనేటువంటిది, స్వార్థం, కుటిల బుద్ధి, ముందు ఒకటి మాట్లాడడం, వెనకకు తిరగగానే ఎక్కిరించడం, ఇలా ఎవరికైతే ఉంటుందో ప్లీజ్ అది చాలా చాలా తప్పు అని చెప్పేసి వాళ్ళకు అర్థమయ్యేలాగా స్వామివారికి స్వామివారు వాళ్ళని కొంచెం వాళ్ళ బుర్రని చేంజ్ చేయాలని దండం పెట్టుకున్నాను. ఇంకొకటి నా అది నేను ఆలోచిస్తూ ఉంటాను, ఎప్పుడు మనము ఇలా మాట్లాడడం కరెక్టా కరెక్ట్ కాదా, అరే చాలామంది దగ్గర నుంచి కొన్ని విన్నాను కూడా, ఏంటంటే నువ్వు ఒక్కదానివే మంచిదానివి, ఇక్కడ ఎవరు మంచి వాళ్ళు కాదని నీ ఉద్దేశం అనని కూడా నేను వింటూ ఉంటాను. అది కాదండి, నాకున్నటువంటి జ్ఞానాన్ని నేను ఎస్ ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ కాదు అని చెప్తూ ఉంటాను. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఇది ఇక తప్పమ్మా ఇలా మాట్లాడకూడదు అంటే కూడా నేను ఫాలో అవుతాను. బట్ ఇంకొకటి స్వామివారి ఎవరైతే మందు ఇట్లాంటివి మందు తాగడం ఇలాంటి ఆలోచనలు ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా అలాంటివి బంద్ చేసి ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారని ఇవ్వాలి అని నేను దేవుడికి దండం పెట్టుకున్నాను. ఎవరైతే చి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళు బాగా చదువుకోవాలి, తల్లిదండ్రులు గర్వపడే స్థితిలో ఉండాలని ప్రే చేశాను. ఎవరైతే కొంతమంది ఇట్లా వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు బ్యాక్ బోన్ లాగా ఉండాలి అని అలా దీవించండి స్వామి అని ఖచ్చితంగా కోరుకున్నాను. And okay, happy new year once again. స్వామివారి ఆశీస్సులు మీ అందరిపైన నా పైన ఎల్లవేళలా ఉంటాయి. మనం మంచిగా ఆలోచించినన్ని రోజులు మన ఆరోగ్యం బాగుంటుంది, అంత పాజిటివ్ వైబ్స్ బాగుంటాయి. అండ్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థానం నుంచి ఉన్నత స్థానానికి ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలి, ఉంటాయి అని కోరుకుంటూ ఈరోజు నేను స్వామివారికి పేరుగా చేసినటువంటి ఈ వీడియో పీక్ స్టేజ్లోకి వెళ్తుంది. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఎవరైనా మర్చిపోయి ఉంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. Bye bye. I'm your Sujatha.